నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గులాబీ నేతలకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త టెన్షన్ పట్టుకుంది. ఇప్పుడు కవితకు బెయిల్ వచ్చిందని ఆనందపడాలా, లేదంటే వాళ్ళ బిల్డింగులు వాళ్ళ అక్రమ కట్టడాలు హైడ్రా రూపంలో కూల్చేస్తుందని బాధపడాలా? ఇది ఇవాళ కొత్త గుబులు గులాబీ పార్టీ నాయకుల్ని వేధిస్తున్నటువంటి అంశం. అంటే Congress పార్టీ వాస్తవానికి కూడా ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆరు నెలల తర్వాత ఇప్పుడు రూట్ మార్చడంతో గులాబీ నేతల్లో కొత్త గుబులు పుడుతోంది. రోజు రోజుకి హైడ్రా దూకుడు పెంచడంతో నేతలను ఆందోళనకు గురి చేస్తుంది. ఇది ఒక గులాబీ నేతలకే ఒక పరిమితం కాలేదు. ఇక బీజేపీ, ఎంఐఎం ఎవరు అక్రమంగా అక్రమ నిర్మాణాలు చేపడితే వాళ్ళందరి గుండెల్లో ఇవాళ కొత్త గుబులని చెప్పుకోవాలి. అంటే కొంతమంది నేతలు ముందు జాగ్రత్తగా న్యాయస్థానం తలుపు తడుతున్నారు. మరి వీరికి కోర్టుల్లో ఊరట కూడా దక్కుతోందా అంటే కొందరికి దక్కుతోంది, కొందరికి దక్కనటువంటి పరిస్థితి. ఇటువంటి సందర్భాల్లో కూల్చివేతలకి కారణమవుతున్నటువంటి నేపథ్యం. మరి తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారం దక్కించుకున్న తర్వాత ప్రతిపక్ష పార్టీ నేతలకు రోజుకో రకంగా టెన్షన్ పట్టుకుంటుంది. ప్రధానంగా ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి ముందుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వలసల టెన్షన్ పట్టించాయి. ఇప్పటికీ బీఆర్ఎస్కి చెందినటువంటి పది మంది శాసనసభ్యులు, పలువురు శాసనసభ్య సభ్యులు, మండలి సభ్యులు హస్తం పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితి. ఇక ఎల్పీ కూడా విలీనం అనే ప్రచారం జరిగినా కూడా అది కొంత తాత్కాలికంగా చేరికలకు రేవంత్ రెడ్డి బ్రేక్ వేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షం విలీనం అవుతుందంటూ రాజకీయంగా జోరుగా ప్రచారం జరిగింది ఆనాడు. కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు వలసలకు తాత్కాలికంగా బ్రేకులు పడినటువంటి నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు గులాబీ నేతల్లో మరింత ఆందోళన రేకెత్తిస్తుంది. సో ఇప్పుడు తెలంగాణలో రాజకీయం ప్రస్తుతం ఈ వ్యవహారం చుట్టే తిరుగుతోంది. చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, పార్కులు వంటి నీటి వనరులను కూడా కాపాడేందుకు కూడా అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక సీనియర్ అధికారి, ముక్కుసూటిగా ఉండే జెన్యూన్ అధికారి, డెడికేషన్తో ఉన్నటువంటి అధికారి రంగనాథ్ని ఇన్ఛార్జిగా నియమించింది. ఇక ఆయన దూకుడు మీద కొనసాగుతున్నారు. ఇప్పుడు కొన్ని రోజులుగా దూకుడు పెంచినటువంటి హైడ్రా భూ కబ్జాలపై కొరడా జులిపిస్తుంది. ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్తో పాటు పద్దెనిమిది ప్రాంతాల్లో నూట అరవై ఆరు కట్టడాలను నేలమట్టం చేసింది ఇప్పటి వరకు హైడ్రా. ఈ కూల్చివేతలకే పరిమితం కాలేదు, మరికొంతమంది నోటీసులు జారీ చేసింది, అక్రమ కట్టడాలను గుర్తిస్తోంది. పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే హైడ్రా యుద్ధం చేస్తోంది. మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR సహా కీలక నేతలుగా చలామణి అవుతున్నటువంటి ఎంతో మంది నాయకులకి ఇవాళ హైడ్రా టార్గెట్లో ఉన్నారన్న చర్చ గులాబీ నేతల్లోనే ఒక ఆందోళనకు గురి చేస్తున్నటువంటి అంశం. మరి జన్వాడ సమీపంలో ఫామ్ హౌస్ చుట్టూ వివాదం ముదురుతోంది. ఆ ఫామ్ హౌస్ను ఖచ్చితంగా హైడ్రా కూల్చేస్తున్న ప్రచారం పెద్ద ఎత్తున జరగడంతో ఎలాంటి చర్యలు తీసుకోవద్దన్న ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. దీంతో అన్ని అనుమతులు పరిశీలించిన తర్వాతే తదుపరి చర్యలు చేపట్టాలని హైకోర్టు హైడ్రాకు సూచించినటువంటి పరిస్థితి.
మరి ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వరరెడ్డి విద్యా సంస్థలు కూడా సాగునీటి వనరులకు సంబంధించినటువంటి చెరువుకి బఫర్ జోన్లోనే ఉన్నాయని ప్రభుత్వానికి ఫిర్యాదు అందింది. ఇరిగేషన్ అధికారే ఫిర్యాదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదైంది. దీంతో ఎమ్మెల్యే పల్లా కూడా అలర్ట్ అయ్యారు. అన్ని అనుమతులతోనే తన విద్యా సంస్థలు నిర్మించారని న్యాయస్థానం తలుపు తట్టారు పల్లా రాజేశ్వర్. దాదాపుగా ఇరవై ఐదేళ్ల క్రితం నిర్మించినటువంటి విద్యా సంస్థలు అప్పటి నుంచి నడుపుతున్నానని, గత తొమ్మిది నెలలుగా ప్రభుత్వం నుంచి వేధింపులు మొదలయ్యాయంటూ కూడా ఆయన ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారాన్ని గులాబీ పార్టీ కూడా సీరియస్గా పరిగణిస్తోంది. రెండు మూడు నెలల క్రితమే పార్టీ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డిల విద్యా సంస్థలు అక్రమ నిర్మాణాన్ని వివాదం రేగడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నట్టు వ్యవహారం. అంటే ఈ పరిణామాలన్నింటినీ పరిశీలిస్తున్నటువంటి గులాబీ పార్టీ ప్రభుత్వం పైన ఘాటుగా స్పందిస్తోంది. Congress పార్టీలో చేరాలన్న ఒత్తిళ్ల కోసమే తమ ఎమ్మెల్యేలను ఇవాళ భయపెడుతోంది అనేది కూడా పార్టీ నేతలు ఆర్థిక మూలాలను దెబ్బతీసేందుకు ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపిస్తున్నటువంటి వ్యవహారం. అన్ని అనుమతులతోనే పల్లా రాజేశ్వరరెడ్డి విద్యా సంస్థల నిర్మాణం జరిగిందని ఆయన చెప్తున్నారు. మరోవైపు సేమ్ ఇటువంటి సిచ్యువేషన్ ఓవైసీ బ్రదర్స్ ఇవాళ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు కూడా సక్లం చెరువులో నడా మధ్యలో చెరువు మధ్యలో కట్టినటువంటి బిల్డింగ్ ఇవాళ హైడ్రా గుర్తించింది. వాటిని కూడా కూల్చేందుకు రంగం సిద్ధమవుతున్నట్టుగా స్పష్టంగా వార్తలు వెలువడుతున్నాయి. మరోవైపు ఆ వ్యవహారంలో ఓవైసీ దూకుడు కూడా ప్రదర్శిస్తున్నారు. అంటే అక్రమ నిర్మాణాల పేరుతో గులాబీ నేతలైనా ఎవరైనా ప్రభుత్వం టార్గెట్ చేస్తే ఖచ్చితంగా తాము కూడా అందుకు అనుగుణంగా రాజకీయ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు భావిస్తున్నారు. మరోవైపు ఓవైసీ నాయకులు కూడా ఖచ్చితంగా ఇవాళ కూల్స్తే ప్రభుత్వ స్థలాల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ మరి నెక్లెస్ రోడ్ పరిస్థితి ఏంటి, జలవిహార్ పరిస్థితి ఏంటి, జిహెచ్ఎంసీ ఆఫీస్ పరిస్థితి ఏంటి అంటూ కూడా ప్రభుత్వాన్ని ఇవాళ డిఫెన్స్లో నెట్టుతున్నటువంటి పరిస్థితి ఓవైసీ బ్రదర్స్. మరోవైపు ఇవాళ విద్యార్థులకు సంబంధించినటువంటి కాలేజీలను కూల్చివేస్తే విద్యార్థులే ప్రభుత్వం పని చెప్తారంటూ కూడా ఇండైరెక్ట్గా మాస్ వార్నింగ్ కూడా ఓవైసీ బ్రదర్స్ హైడ్రాకి ఇస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే మాత్రం గులాబీ పార్టీలో కానీ ఓవైసీ బ్రదర్స్లో కానీ ఇవాళ హైడ్రా టెన్షన్ అయితే పట్టుకుంది. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.